Praise Lord, హల్లెలూయా. యెహోవా మాట ఆలకింపక తమ గుడారములలో సణుగుకొనిరి. దేవుని యొక్క మాట మనం ఆలకించాలి. ఆయన మాటను మనం విన్నట్లయితే, ఆయన మాట ప్రకారం మనం నడిచినట్లయితే, ఆయన ఇష్టానుసారమైనటువంటి వ్యక్తులుగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని దృష్టిస్తాడు. అంతేగాని మన గుడారములో ఉండి మనం సనుకునే వారంగా ఉండకూడదు, గొనుక్కునే వారంగా ఉండకూడదు. సణుగులు గొణుగులు అనేటువంటి దేవునికి అస్సలకి ఇష్టం ఉండదు. ఇశ్రాయేలు ప్రజలు కూడా సణుగులతో గొణుగులతో ఉండటం వలన వారు అనేకమైనటువంటి కష్టాలు పడ్డారు, శ్రమలను అనుభవించారు. దేవునికి ఇష్టలుగా ఉండాలని దేవుని యొక్క ఆలోచన అయి ఉంటే, దేవుడు ఎంతగానో ప్రేమించినా కానీ ఆ ప్రజలు చనుక్కున్నారు, గొణుక్కున్నారు. అందుకనే కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, సమస్యలు ఎదురైనప్పటికీ కూడా మనం దేవుని మాట వినినప్పుడు దేవుడు మన మాట తప్పక వింటాడు. మన మాట విన్నప్పుడు, ఆయన మన మాట విన్నప్పుడు మనం అనేకమైన విషయాల్లో అభివృద్ధిలోనికి వస్తాం, అనేకమైన విషయాల్లో ఆశీర్వాదాలు పొందుకుంటాం. కుటుంబంలో బిడ్డలను దీవించబడతాం, కుటుంబంలో ప్రతి ఉద్యోగంలో దీవింపబడతాం, ప్రతి వ్యాపారంలో దీవింపబడతాం. అంతేగాని గొణుగులు సణుగులు అనేటువంటి క్రైస్తవునికి పనికిరావు, క్రైస్తవుని జీవితంలో ఉండకూడదు. దేవుని మాట వినేవారంగా ఉండాలి. దేవుని మాట విన్నప్పుడు దేవుడు మన పక్షమున ఉండి వ్యాజ్యమాడతాడు. దేవుడు తన మాటలను దీవించును కాక.